Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎమ్మి ఎమ్మి కారం పొడితో మీ ముందుకు వచ్చేసానండి. చాలా అంటే చాలా ఎమ్మిగా ఉంటుంది. టేస్ట్ అయితే ఇక చెప్పలేమండి, అంత బాగుంటుంది. మన హెల్త్కి అయితే చాలా అంటే చాలా మంచిది. హెయిర్కి అయితే ఇంకా మంచిదండి. మనం ఈ కారం పొడి రోజు డైలీ తీసుకోవడం వల్ల మన హెయిర్ అనేది చాలా అంటే చాలా బాగా పెరుగుతుంది. మన కళ్ళకు కూడా చాలా మంచిదండి. ఏం కారం పొడి అనుకుంటున్నారా? ఇది కరివేపాకు కారం పొడి అండి. చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి ఈ కరివేపాకు కారం పొడిలో. ఎంత అంటే అంత ఉండదు. ఇది మనం ఇడ్లీలో కానీ నంచుకొని తినవచ్చు, డైరెక్ట్ అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నా కానీ చాలా సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. మనం డైలీ తినే చపాతీలోకి చట్నీ చేసుకున్నప్పుడు దాంట్లో కొంచెం ఈ కరివేపాకు కారం పొడి యాడ్ చేసుకొని తిన్నా కానీ చాలా బాగుంటుంది. ఏ విధంగా తీసుకోవచ్చండి కరివేపాకు కారం పొడిని, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎన్ని రోజులైనా పాడవకుండా 1 మంత్ 2 మంత్స్ వరకు కూడా మనం నిల్వ చేసుకోవచ్చు అండి. అంత బాగా రెడీ చేసుకోవచ్చు. మనం చేసుకునే పద్ధతి బట్టి ఉంటుందండి, అసలు పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన పద్ధతిలో చేసుకోండి. అసలు మనం ఈ కారం పొడి తయారు చేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే 2 మంత్స్ అండ్ 3 మంత్స్ వరకు కూడా పాడవదండి. ఎన్ని రోజులున్నా కొంచెం కూడా పాడదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మాత్రం ఇంకా 1 ఇయర్ వరకు కూడా ఉంటుంది కారం పొడి, అంత బాగుంటుందండి. అందుకోసం ఇప్పుడు ఫ్రెష్ కరివేపాకును తీసుకొని బాగా వాష్ చేసుకొని కొంచెం తడి లేకుండా ఆరబెట్టుకోండి. కొంత తడి ఉంటే మాత్రం పాడవుతుంది, బూజు వస్తుంది కారం పొడి. అందుకోసం తడి లేకుండా బాగా చూసుకోండి. తడి లేకుండా మనం కారం పొడి చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే బయట పెట్టుకుంటే మనకు 6 మంత్స్ వరకైనా ఉంటుందండి. ఎందుకంటే బయట పెట్టుకోవడం వల్ల మనకు ఖరాబ్ అవుతుందేమో అనుకుంటాం కానీ కొంచెం కూడా ఖరాబ్ కాదండి. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎమ్మీగా కూడా ఉంటుంది కారం పొడి అనేది. వేడి వేడి అన్నంలో కారం పొడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకుని తింటే ఎంత బాగుంటుందండి. అదే మరి కరివేపాకు కారం పొడి మన హెల్త్కి ఎంత మంచిదండి, కండ్లకు కూడా చాలా మంచిది. ఈ రోజుల్లో కండ్లకు ప్రతి ఒక్కరు స్పెట్స్ పెట్టుకుంటున్నారు. అలా పెట్టుకోకుండా ఉండాలంటే ఇలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్న మన ఫుడ్ తీసుకోవడానికి ట్రై చేయాలి. ఇలా కరివేపాకు కారం పొడి అనేది చిన్నపిల్లలకు కూడా మంచి చేసి పెడితే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు ఇడ్లీలో నంచుకోవడానికైనా. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి. అలా ఫ్రెష్ కరివేపాకుని ఆరబెట్టుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి అన్ని పప్పుల్ని కూడా వేసుకుంటే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అందుకోసం అన్ని పప్పుల్ని కూడా కొంచెం ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో పెట్టి మంచిగా బాగా రోస్ట్ అయ్యేటట్టు ఫ్రై చేసుకోండి. మంచి స్మెల్ వస్తుంది అవి ఫ్రై అయ్యేటప్పుడు, టేస్ట్ కూడా బాగుంటుందండి. హెల్త్కి ఈ పప్పులు కూడా మనకు మంచిదేనండి. మినపప్పు, కందిపప్పు, శనగపప్పు అండ్ పెసరపప్పు ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని కొన్ని ధనియాలు కూడా ఇవన్నీ యాడ్ చేసుకొని బాగా మంచిగా దోరగా వేయించుకోండి. మనం సిమ్లో పెట్టి వేయించుకుంటే మంచి లోపల కూడా బాగా ఫ్రై అయ్యి టేస్ట్ చాలా బాగుంటుంది. అలా కాకుండా మనం హై ఫ్లేమ్లో పెడితే పైన మాడుతుంది, లోపల ఫ్రై అవ్వండి. అందుకోసమే సిమ్లో పెట్టి కొంచెం టైం ఎక్కువ పట్టినా కానీ కొంచెం నెమ్మదిగా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోండి. ఎందుకంటే మనం ఒక్కసారి చేసి పెట్టుకుంటాం కానీ రోజు చేసుకోం కాబట్టి ఒక్కసారి కొంచెం టైం పెట్టుకొని ఇలా మంచిగా చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటుంది. కాబట్టి కారం పొడి అనేది ఎన్ని రోజులైనా వాడుకోవచ్చు. అందుకోసమే ఇలా మొత్తం అన్ని పప్పులు వేయించుకొని అవన్నీ చల్లారేంత వరకు పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు అందులోకే మనం ఎండుమిర్చిని కూడా ఫ్రై చేసుకుందామండి. ఎందుకంటే ఎండుమిర్చి వేసుకోవడం వల్ల కారం పొడి అనేది చాలా బాగుంటుంది. ఎండుమిర్చిని ఫ్రై చేసుకునేటప్పుడు కొంతమంది చూసి వేసుకోండి. కొన్ని ఎండుమిర్చి అనేది బాగా స్పైసీగా ఉంటాయి, కొన్ని ఏమో స్పైసీనెస్ తక్కువగా ఉంటాయి. కాబట్టి స్పైసీగా ఉన్న వాటిని కొంచెం తక్కువనే వేసుకోండి. చిన్నపిల్లలు కూడా తినేటట్టు అయితే మాత్రం కొంచెం తక్కువనే వేసుకోండి ఎండుమిర్చి. ఇలా వేసుకుని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. సిమ్లో పెట్టి మాత్రం ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే మాత్రం మాడిపోతే పైన మాడుతుంది, లోపల ఫ్రై అవ్వదు. కాబట్టి అసలు సిమ్లో పెట్టి మాత్రం ఫ్రై చేసుకుని హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టకండి.
ఇలా బాగా ఫ్రై చేసుకోండి. కొంచెం టైం ఎక్కువ పట్టినా పర్వాలేదండి, కొంచెం నెమ్మదిగా ఇలా ఫ్రై చేసుకోండి. ఎందుకంటే మనం కారం పొడి అనేది చాలా రోజులు నిల్వ ఉంటుంది కాబట్టి నెమ్మదిగా ఇలా బాగా ఫ్రై చేసుకుంటే పాడవకుండా ఉంటుంది. అదే మనం తొందర తొందరగా ఫ్రై చేసుకొని పచ్చి పచ్చి వేసుకుంటే తొందరగా పాడవుతుందండి. అందుకోసమే నెమ్మదిగా ఇలా ఫ్రై చేసుకోండి. కానీ ఈ కారం పొడి చాలా అంటే చాలా మంచిదండి. ఈ రోజుల్లో మనం తినే ఫుడ్ వల్ల మన జుట్టు బాగా ఊడిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా కరివేపాకు కారం పొడి, ఇలాంటి కరివేపాకు ఐటమ్స్ మనం ఎక్కువ చేసుకొని తినడం వల్ల మన జుట్టు అనేది బాగా పెరగడానికి ఆస్కారం ఉంటుంది. కరివేపాకు డైరెక్ట్ తీసుకోవాలంటే తీసుకోలేము. ఇలా కారం పొడి చేసుకున్నాం అనుకోండి, మనం దేంట్లో అయినా నంచుకొని తినొచ్చు. కూర వండుకున్నప్పుడు ఆ కూర వేసుకున్నప్పుడు అందులో కొంచెం కారం పొడి వేసుకొని కలుపుకొని కూడా అన్నంలో పెట్టుకొని తినొచ్చండి. దేంట్లోనైనా మనం కాంబినేషన్లో ఈ కారం పొడి కొంచెం యాడ్ చేసుకొని తిన్నాం అనుకోండి, కారం పొడి తిన్నట్టు ఉంటుంది, మనకు ఫీలింగ్ అనేది కరివేపాకు మనం తిన్న ఫీలింగ్ రాదు. అందుకోసమే ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. కాబట్టి కరివేపాకు కారం పొడి ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి. అలా వేగిపోయిన ఎండుమిర్చిని పక్కకు పెట్టుకొని ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని మనం డ్రైగా చేసుకున్న కరివేపాకును కూడా ఇందులో వేసి బాగా ఫ్రై చేసుకోండి. కరివేపాకును అలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకు కరివేపాకు తిన్నప్పుడు వచ్చే స్మెల్ రాకుండా ఉంటుంది. చిన్నపిల్లలు కరివేపాకు తినమంటే మాకు వద్దు, అది స్మెల్ వస్తుందని చెప్పి ఏరి పక్క పెడతారు కూరలలో. అదేవిధంగా మనం డైరెక్ట్ ఇలా కరివేపాకుని ఇలా ఫ్రై చేయకుండా పొడిలాగా చేసుకున్నాం అనుకోండి, పేస్ట్ లాగా అవుతుంది, స్మెల్ వస్తుంది, అస్సలు తినరు. పెద్దవాళ్ళైనా తినబుద్ధి కాదు. అలా కాకుండా మనం ఇలా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, కొంచెం కూడా స్మెల్ రాదు, మంచిగా పొడి పొడిగా వస్తుంది. కరివేపాకు కారం పొడి అనేది చాలా అంటే చాలా ఎమ్మిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అలా వేగిన కరివేపాకుని చల్లారేంత వరకు పక్కకు పెట్టుకోండి. ఎప్పుడైనా చల్లగా అయిన తర్వాతనే పొడిలాగా చేసుకోండి. వేడి వేడిది పొడిలాగా చేస్తే మాత్రం ముద్దలాగా అవుతుంది, పొడిలాగా రాదండి. అందుకోసమే ఏమైనా సరేనండి చల్లగా అయిన తర్వాతనే పొడిలాగా చేసుకోవాలి. ఇప్పుడు మనం వేయించుకున్న పప్పులనే కొంచెం సాల్ట్ అండ్ ఎల్లిపాయలు కూడా వేసుకోండి. ఎల్లిపాయలు కూడా ఎక్కువనే వేసుకోండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. హెల్త్ కూడా చాలా మంచిదండి ఎల్లిపాయలు కూడా. అన్ని చల్లారేంత వరకు చల్లార్చుకోండి. ఇవన్నీ చల్లారిన తర్వాత పొడిలాగా చేసుకోండి. అవన్నీ చల్లారిన తర్వాత పొడిలాగా చేసుకుంటే మన పొడి అనేది చాలా రోజులు నిల్వ ఉంటుంది కాబట్టి ఇవన్నీ చల్లారిన తర్వాత పొడిలాగా చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న పప్పులన్నింటిని కూడా ముందు పొడి చేసుకుందాము. అలా కాకుండా ముందే కరివేపాకు పొడిలాగా చేసుకున్నాం అనుకోండి, ఈ పప్పులు అస్సలు మెదగవు కాబట్టి ముందే పప్పుల్ని పొడిలాగా చేసుకోండి. ఆ పొడి అనేది మొత్తం మెత్తగా అయ్యేటట్టు చేసుకోండి. చూస్తున్నారు ఎంత మెత్తగా చేసుకుంటే అంత మంచిగా ఉంటుంది. పొడి అనేది చాలా మెత్తగా అయ్యేటట్టు చూసుకోండి. ఇప్పుడు ఇందులో మనం టేస్ట్ చూసుకోవచ్చు, కారం ఉప్పు సరిపోయిందా అని చెప్పి. ఉప్పు సరిపోతే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు, కారం సరిపోకపోయినా ఎల్లిపాయలు ఏం సరే సరిపోకపోతే మళ్ళీ ఇందులో యాడ్ చేసుకోవచ్చు అండి. ఈ పొడి అనేది చూడొచ్చు ఎంత బాగుంది. డైరెక్ట్ ఈ పొడిని కూడా మనం కొంచెం డబ్బాలో స్టోర్ చేసుకొని మనం వేడి వేడిగా ఇడ్లీలు చేసుకున్నప్పుడు అందులో వేసుకొని తిన్నా కానీ చాలా బాగుంటుంది. పొడి అనేది ఎంత బాగుంటుందో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ పొడిని. ఈ పొడి బాగా మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత ఇందులో మనం ఈ కరివేపాకు అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం కరివేపాకు అనేది కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలండి. ఒక్కసారి చేసుకున్నాం అనుకోండి కరివేపాకు అనేది మెదగదు. అందుకోసమే కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటే మంచిగా నెమ్మదిగా మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకుంటే కారం పొడి అనేది మంచిగా మెత్తగా గ్రైండ్ అయిపోతుంది. కారం పొడి మెత్తగా ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటే మనకు అంత టేస్ట్గా ఉంటుంది. అలా కాకుండా మనం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకున్నాం అనుకోండి, ఆకులు ఆకులు ఉండి అస్సలు బాగుండదు. అందుకోసమే మెత్తగా గ్రైండ్ అయ్యేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. ఆకులు అనేది మంచిగా బాగా ఫ్రై చేసుకోవాలండి. కరివేపాకు అనేది మెయిన్ బాగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, పొడి చేసుకున్నప్పుడు మంచిగా పొడి పొడిగా వస్తుంది. అలా కాకుండా మనం మంచిగా ఫ్రై చేసుకోకపోయినా కానీ కొంచెం పచ్చిగా ఉన్నా కానీ అస్సలు కూడా మంచి పొడిలాగా రాదు, ముద్దలాగా వస్తుంది. మీరు అనుకుంటారు ఎప్పుడు చేసినా ముద్దలాగా వస్తుంది ఏంది పొడిలాగా రావట్లేదని. దానికి మెయిన్ రీజన్ అదేనండి. మీరు ఆరకుండా పచ్చి కరివేపాకుని తీసుకొని ఫ్రై చేసుకోవడం వల్ల, లేకపోతే మనం మంచిగా ఫ్రై చేసుకోకపోవడం వల్లనే మన కరివేపాకు కారం పొడిని ఇట్లా పొడిలాగా రాకుండా ముద్దలాగా వస్తుంది. అందుకోసం ఇప్పుడు చెప్పినట్టు ఫాలో అవ్వండి. కరివేపాకుని ఎప్పుడైనా సరే అండి తడి లేకుండా మంచిగా ఆరబెట్టుకున్న తర్వాత మంచిగా డ్రై అయ్యేటట్టు బాగా మనం ఫ్రై చేసుకున్న తర్వాతని ఇలా పొడిలాగా చేసుకోవాలి. చూడొచ్చు మంచిగా ఎంత బాగా పొడిలాగా వచ్చిందో. ఇలా పట్టుకుంటే మన చేతిలో తెలిసిపోతుంది ఇలా పొడి అనేది ఎంత బాగుందో పొడి అనేది. ఆ పొడి మొత్తం తీసుకొని ఒక మంచి ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఎంత బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మన హెయిర్కైనా మన కళ్ళకైనా ఈ కరివేపాకు కారం పొడి చాలా అంటే చాలా మంచిదండి. మీరు కూడా ట్రై చేయండి. ఇలా రుబ్బిన కారం పొడి మన డబ్బాలో స్టోర్ చేసుకోవడానికి ఇలా కలుపుకోవాలండి. మంచి కలుపుకొని డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. ఇట్లా కలుపుతుంటే ఎంత మంచి స్మెల్ వస్తుందండి, చాలా అంటే చాలా మంచి స్మెల్ వస్తుంది. అసలుకి టేస్ట్ చేద్దామని కొంచెం నోట్లో వేసుకుంటే అసలుకి ఇప్పుడే తినాలనిపిస్తుంది, అంత బాగుంది. మంచి స్మెల్, టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్ ఉందండి. మీరు కంపల్సరీ ట్రై చేయండి. హెల్త్కి ఎంతో మంచి బెనిఫిట్స్ ఉండే ఈ కరివేపాకు కారం పొడి మీరు కంపల్సరీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి cooking వీడియోస్ చూడండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి.